ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ పట్ల దేవుడు ఒక మంచి కాపరిగా ఉన్నాడు. ఆయన గొర్రెలకు మంచి కాపరి అయి ఉన్నాడు. ఎందుకంటే గొర్రెల కాపరి తన గొర్రెలను ప్రేమిస్తాడు. ఆయన ప్రతి ఒక్క గొర్రె పేరును గుర్తెరిగి ఉన్నాడు. ఒక గొర్రె దారి తప్పిపోయినప్పుడు పోగొట్టుకున్న ఆ గొర్రెను వెదికి దానిని హత్తుకొని ఎంతో ఆనందముతో తన ఇంటికి తీసుకుని వెళతాడు. అలాగుననే దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మలను గొర్రెలతో పోలుచున్నాడు. ఆయన మనము అమాయకులమని గుర్తెరిగి మన శత్రువుల ద్వారా రాబోవు ప్రమాదములను ముందే గుర్తెరిగి మనలను హెచ్చరించున్నాడు. ఆయన మనకు మంచి గొర్రెల కాపరి అని ఈ రాత్రి మనకు వాగ్దానము చేసి ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనలను రక్షించడానికి తన ప్రాణమును ఇచ్చాడు. ఆయన గొర్రెలైన మనలను శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాడు. నిద్రపోని జంతువులు గొర్రెలు మాత్రమే. అందుకే దేవుడు పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, శాంతికరమైన జలముల యొద్ద గొర్రెలైన మనలను నడిపిస్తాడు. గొర్రెలు విశ్రాంతి లేనివై ఉంటాయని కాపరిగా ఉన్న రాజైన దావీదు గుర్తెరిగి ఉన్నాడు. అందుకే మన ప్రాణమునకు ఆయన సేద తీర్చువాడై ఉన్నాడని మనకు దావీదు తెలియజేయుచున్నాడు. జీతగాడు గొర్రెల కాపరిగాడు కనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూసి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును.
తోడేళ్లు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే గనక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును. నేను గొర్రెలకు మంచి కాపరిని అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కలవరము విచారముతో ఉంటే నీవు గొర్రెవు, ఆయన మంచి కాపరి అనే సంగతిని జ్ఞాపకము చేసుకో. గొర్రెకు రోగము కలిగితే కాపరి దృష్టి అంతా ఆ బాగులేని గొర్రె మీదే ఉంటుంది. బాగులేని గొర్రెను కాపరి భుజము మీద ఎత్తుకొని వెళ్తాడు. మందలో బలహీనమైన గొర్రెలను భద్రముగా తోలుకొని వెళతాడు. ఎంతో నెమ్మది ఓర్పుతో వ్యవహరిస్తాడు. చిన్న గొర్రె పిల్లలను ముద్దాడుతాడు. గొర్రె పిల్లలు కాపరి మీదికి ఎక్కుతాయి. కాపరి గొర్రెల దొడ్డి ద్వారము దగ్గర కూర్చొని దొడ్డిలోనికి వెళ్లే ఒక్కొక్క గొర్రెను తన హస్తముతో నిమిరి వాటికి అంటుకొనిన మట్టి మురికి తొలగించి శుభ్రము చేస్తాడు. కాపరి గొర్రెలన్నిటినీ పచ్చిక బయల యొద్దకు తీసుకొని పోయి ఆకలి తీరుస్తాడు. జలముల యొద్ద నడిపి దాహము తీరుస్తాడు. కాపరి తోడుంటే గొర్రెలకు భయమే ఉండదు. గొర్రెలన్నీ ముందుగా పోయే దృశ్యము భలేగుంటుంది. నేనా దృశ్యము చూసి ఎంతో ఆనందిస్తాను. కాపరి చేతిలో దుడ్డుకర్ర, దండము ఉంటుంది. మందలో ఉన్న గొర్రెలు రహదారిపై ఎదురుగా వస్తున్న వాహనాలకు, పెద్ద శబ్దాలకు మరి దేనికి భయపడవు. అవి ఒకే లక్ష్యాన్ని కలిగి ఉంటాయి. కాపరి స్వరమే వింటాయి. ప్రభు నా గొర్రెలు నా స్వరమును వినునన్నాడు. కాబట్టి సింహము వచ్చినా తోడేలు వచ్చినా అవి భయపడవు. ఎందుకంటే మంచి కాపరి తోడేలు వచ్చినప్పుడు తన గొర్రెలను ఒంటరిగా విడిచి వెళ్ళడు. జీతగాడైతే అమ్మో, నా ప్రాణము నేను దక్కించుకుంటాను, గొర్రెలకు ఏమైతే నాకేంటి అంటాడు. అందుకే ప్రభు జీతగాడు కాపరి కాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని, కాపరి గొర్రెల కొరకు ప్రాణము పెట్టెను అని సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు యేసు రక్తమును కొనియాడి నీ జీవితంలో శక్తి పొందాలి. నేను ప్రతిరోజు ఉదయము అలాగు చేస్తాను. నా కొరకు ప్రాణము పెట్టిన నా కాపరిని నేను జ్ఞాపకము చేసుకుంటాను. నా కొరకు ప్రాణము పెట్టిన కాపరి ఉండగా నాకెందుకు భయము? ఈలాగు నేను ధ్యానించినప్పుడు నాకెంతో ధైర్యము కలుగుతుంది. నేను గాఢాంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఆయన దుడ్డుకర్ర దండము నన్ను ఆదరిస్తుంది. ఆయన తన నీతి మార్గాల్లో నన్ను నడిపిస్తాడు. నా గిన్నె నిండి పొర్లుతుంది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వస్తాయని కీర్తనాకారుడైన దావీదు పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాసినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఈ రాత్రి ఆ వచనాలను మనము ధ్యానము చేసుకుంటే మన గుండెలో భయము, భూకంపము కలగదు. శత్రువులకు భయపడము. ఆయన శత్రువుల ఎదుట మనకు భోజనపు బల్ల సిద్ధపరుస్తాడు. దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు గొర్రెలను మృంగివేయుటకు వచ్చిన సింహాన్ని, తోడేలును ఎదుర్కొని చీల్చివేశాడు. తన గొర్రెలన్నిటినీ రక్షించాడు. మనము కాపరి లేని గొర్రెలము కాము. మనకు కాపరి ఉన్నాడు. ఆయన ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మనందరి మీద దృష్టి ఉంచి నిన్ను, నన్ను, మనల్నందరినీ పోషిస్తున్నాడు. మనకే కొదువ రానియడు. అందుకే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దావీదు సెలవిచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి ఒక తోడేలు గొర్రెల మంద కోసము ఎంతో కాలముగా తిరుగుతూ ఉండేది. ఆ మందను కాయిచున్న గొర్రెల కాపరి ఒక గొర్రె పిల్లను తీసుకొని వెళ్లకుండా తోడేలును అడ్డుకునేవాడు. తోడేలు కూడా ప్రతిరోజు ఆ గొర్రెల పట్ల ఎంతో జాగ్రత్త వహించేది. కానీ వాటికి తోడేలు ఎటువంటి హాని చేయడానికి ప్రయత్నించలేదు. దానిని గమనించిన ఆ గొర్రెల కాపరి తోడేలు పట్ల నమ్మకము కలిగినది. చివరికి ఆ గొర్రెల కాపరి గొర్రెలతో పాటు తోడేలును కూడా చూడటము అలవాటు చేసుకున్నాడు. అయితే తోడేలు ఎంతో దుర్మార్గమైనదన్న సంగతిని ఆ కాపరి మరిచిపోయాడు. ఒకరోజు ఆయన తన మందను తోడేలు సంరక్షణలో విడిచిపెట్టి తన పని నిమిత్తము దూర ప్రాంతానికి వెళ్ళాడు. అతను తన పని ముగించుకొని తిరిగి వచ్చి చూసినప్పుడు మందలో ఉన్న గొర్రెలన్నిటినీ ఆ తోడేలు చంపివేసింది. అప్పుడు తోడేలును నమ్మడము ఎంత అవివేకమో అతడు గుర్తెరిగాడు. కాపరి తోడేలు ఎల్లప్పుడూ తోడేలుగానే ఉంటుందన్న ఒక గుణపాఠమును నేర్చుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పురుషులు తమ భార్యను పరిచయము చేస్తున్నప్పుడు ఈమె నా భార్య అని చెబుతారు, నాకు చెందినది అని గర్వముగా చెప్తారు. అలాగుననే యెహోవా నా కాపరి అని దావీదు తనకు దేవునికి ఉన్న సంబంధమును గూర్చి చెబుతున్నట్లుగా మనము గమనించగలము. ఆయన సమస్తమును అనుగ్రహిస్తాడు. ఆకలి దాహము తీరుస్తాడు. నీ ప్రాణమును సేదదీరుస్తాడు. నీ జీవితంలో గందరగోళము సంభవించినప్పుడు నిన్ను ఆదరించే దేవుడు. గాఢాంధకారలోయల అనుభవము నీకు కలిగిన నీకు ఏ భయము ఉండదు, నీకే అపాయము రాదు. నీవు దిక్కులేని వానివిగా కాదు, నీకు కాపరి ఉన్నాడు. నీవు దారి తప్పినప్పుడు శిక్ష దండన చేసి నిన్ను సరైన మార్గంలో నడిపిస్తాడు. దుడ్డుకర్రతో కొమ్ములను వంచి నీ ఆకలిని తీరుస్తాడు. నీకర్థము కాని విషయములను మర్మములను పరమందున్నవాడు అర్థము చేస్తాడు. నూనెతో నీ తలను అంటుతాడు. తల అదిరినప్పుడు, తలనొప్పి కలిగినప్పుడు పెద్దలు తలకు నూనె అంటుకో, తలకు నూనె తక్కువ చేయొద్దంటారు. దినదినము క్రొత్త సవాళ్లను ఎదుర్కొనుటకు దేవుడు క్రొత్త తైలముతో నిన్ను అంటుతాడు. నీ గిన్నె నిండి పొర్లాలి. ప్రభులో నీ సంతోషము ఆనందము నిండి ఇతరులకు అందే రీతిగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను దేవుడు దీవిస్తాడు. నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నీ వెంట వచ్చేటట్లు చేస్తాడు. అన్యజనులకు నిద్రపట్టదు. వారి బ్రతుకు దినాల్లో పోలీస్ వాళ్ళు, అప్పుల వాళ్ళు, శత్రువులు వారి వెంట వస్తారు. కానీ ప్రభువును అనుసరించిన వారిని కృప వెంబడి క్షేమము వెంబడిస్తాయి. చిరకాలము నీవు దేవునితో జీవిస్తావు. నిత్య జీవములోనికి దాటుకుంటావు. ఈ లోకములో దేవుడే నీకు శరణ్యము. పరలోకములో ఆయనతోనే నిత్య నివాసము నీకు స్థిరపరచబడినది. ఎందుకంటే ఆయనే గొర్రెలకు మంచి కాపరి కాబట్టి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక గొర్రెల కాపరిని జీతానికి కాపరిగా ఉంచినప్పుడు, అతనికి కష్టము వచ్చినప్పుడు, అతడు వెళ్ళిపోయినప్పుడు అప్పుడు తోడేళ్లు మందపై దాడి చేసి చెదరగొడుతుందని పరిశుద్ధ లేఖన భాగములో వివరించబడినట్లుగా మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అపవాది మొదటి నుండి పాపము చేయిచున్నాడు గనక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను అన్న వచనము ప్రకారము ఈ రాత్రి మీరు అనారోగ్యము లేదా నాశనానికి భయపడవలసిన అవసరము లేదు. మిమ్మల్ని ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని దేవుడు సెలవిచ్చిన ప్రకారము ఆయన తన కనుగుడ్డును కాపాడినట్లుగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని కూడా కాపాడి సంరక్షిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు.
అన్న వచనము ప్రకారము మీ మంచి గొర్రెల కాపరి మీకెటువంటి హాని కలగనివ్వడు, మీ ఆత్మను పునరుద్ధరిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ పట్ల మంచి కాపరిగా ఉన్న ప్రభువైన యేసు క్రీస్తునకు మీ జీవితాలను సమర్పించినట్లయితే ఆయన నిశ్చయముగా అపవాది క్రియలు మిమ్మల్ని అంటకుండా మీకు మంచి కాపరిగా ఉంటూ మిమ్మల్ని కాపాడి సంరక్షిస్తాడు. అట్టి రీతిగా నమ్మకము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన గొప్ప నామాన్ని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాల్లో ఆనందాన్ని తీసుకొని వచ్చినట్లుగా చేసినందుకే నీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవు మాకు మంచి గొర్రెల కాపరిగా ఉంటూ మాకు విరోధముగా రూపింపబడు ఏ ఆయుధము వర్ధిల్లకుండా చేయుము. అయ్యా, అపవాది క్రియలను లయపరచుటకు నీవి లోకానికి వచ్చావన్న ఈ సత్యము వైపు మా దృష్టిని ఈ రాత్రి త్రిప్పినందుకే నీకే వందనములు చెల్లించున్నాం. ప్రభువా, నీవు మాకు మంచి కాపరిగా ఉన్నావని మేము నమ్ముచున్నాం. నీవు మా పట్ల కాపరిగా ఉన్నప్పుడు మాకెటువంటి హాని కలగదు. దేవా, కష్టాలు మరియు బాధలలో ఉన్న మమ్మల్ని శాంతికరమైన జలముల యొద్ద నడిపించుము. మాకు సంభవింపబోవు ప్రమాదాల నుండి మమ్మల్ని తప్పించి రక్షించుము. అయ్యా, ఈ సత్యాన్ని మేమెన్నటికీ మర్చిపోకుండా మా హృదయములలో దాన్ని భద్రపరుచుకున్నటకు మాకు సహాయము చేయము. తండ్రి, పచ్చిక గల చోట్ల మమ్మల్ని నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన శక్తిని, ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. అయా వారి బాధలు కన్నిటిని జ్ఞాపకము చేసుకోండి. ఎవరు ఏ బాధలతో, ఏ ఇరుకులతో, ఏ ఇబ్బందులతో ఉన్నారో అయా వారందరికీ కావలసిన సహాయము దయచేసి వారిని, వారి కుటుంబ సభ్యులందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని అయా అప్పు తీసుకునే స్థితి నుండి అప్పిచ్చు వారినిగాను బిడ్డలను మార్చుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చుమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున సురక్షితంగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బలపరిచి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆ ప్రాంతంలో మీ రక్షణ సువార్తను అందించడానికి బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. అయా వృద్ధుల కొరకు, వితంతుల కొరకు, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, కోర్టు సమస్యలతో నలిగిన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. అయా బిడ్డల పక్షాన మీరే వ్యాజ్యమాడి అయా బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే అనిశ్చిత వాతావరణాలు నెలకొని ఉన్నాయో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. తండ్రి, ఇప్పటి వరకు ఆసక్తిగా ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కామెంట్స్ రూపంలో అయ్యా నాకు తెలియజేస్తున్నారో అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన జ్ఞాపకము చేసుకుని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు ఈ రాత్రి మీరు సమాధానమును దయచేస్తున్న విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేసుకుంటూ, గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నిక లేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.